క్రీస్తునందు నా ప్రియమైన వారలారా, అపాయకరమైన కాలంలో దుర్దినాల్లో ఉన్నామని చెప్పక తప్పదు. ఏప్రిల్ నెలలోనే 5వ తారీఖున శనివారం రాత్రి ఆన్లైన్ ప్రేయర్ చేయుచుండగా సేవకుల కొరకు ప్రభు బయలుపరిచారు. ఒకటి, సేవకుల మీద తప్పుడు సాక్ష్యాలు మోపబడి జైలుకి పంపబడబోతున్నారు. రెండు, సేవకులు చంపబడబోతున్నారు అని ప్రభు తెలియజేశారు. మరలా శనివారం 12 తారీఖున ఆన్లైన్ ప్రేయర్ చేయుచుండగా యెజెబెలు స్త్రీ కనబడింది. అప్పుడు దేవుడు నాతో మాట్లాడారు. ప్రస్తుతం దేశంలో యెజెబెలు అధికారం పనిచేస్తుంది. ఏలియా దినములలో సేవకుల మీద దాడి జరిగినట్టు ఇప్పుడు మన దేశంలో ఈ యెజెబెలు ఆత్మ సేవకులకు వ్యతిరేకంగా పోరాడనుంది. అనగా సేవకులను చంపటం, తప్పుడు సాక్ష్యాలతో జైలుకి పంపటం. దయచేసి ప్రార్థన చేయండి.